యుద్ధంలో శత్రువును గెలవాలంటే ప్రతిసారీ దాడి చేయడం కాకుండా సందర్భానుసారంగా వెనకడుగు వేయడం కూడా తెలిసుండాలి. జనసేన ఇప్పుడు అదే పని చేస్తున్నట్టు కనబడుతోంది. గత ఎన్నికల్లో నూట ముప్పై పైగా స్థానాల్లో పోటీ చేసి కేవలం ఒక్క ఎమ్మెల్యే సీటు మాత్రమే గెలుచుకున్న జనసేన ఈసారి వ్యూహాత్మకంగా తన స్థానాలను తగ్గించుకుని క్షేత్రస్థాయిలో ఇరవై నాలుగు సీట్లపై పూర్తిగా గెలిచే విధంగా ఫోకస్ పెట్టి మిగతా స్థానాల్లో ఓట్ల బదిలీ అయ్యేలా అడుగులు వేస్తోంది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి. అందుకని ఎలాంటి పొరపక్షాల మధ్యలో ఒకటి రెండు వచ్చినా వైసీపీ దుష్ట పన్నాగాలు పన్ని ఏదైనా ఎలాంటి విభేదాలు సృష్టించినా వాటిని మేము అందరం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతతో ఉన్నాం.
జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీడీపీ కన్నా జనసేనే బలంగా పోరాడిందన్న భావన ప్రజల్లో ఉంది. టీడీపీతో పొత్తుకు ఒప్పించడంలో pawan kalyan చేసిన ఒత్తిడి పూర్తిగా సఫలమైంది. జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే pawan kalyan రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికలను పూర్తిగా ప్రభావం చేసే స్థాయికి చేరుకున్నారు. చూస్తూనే ఉండండి the politician for more interesting updates.